Hi friends, welcome back to our channel. నేను చూపించే రెసిపీ వచ్చేసరికి ఇది prawns biryani. ఇది ఫోర్ ఫ్యామిలీస్ కోసం అయితే ప్రిపేర్ చేసాము. ఇది చేయడానికి మా తోటికోడలు, ఫ్రెండ్స్, నేను అయితే ఇవి ప్రిపేర్ చేసాము. ఈ బిర్యానీ ఎలా చేసామా అనేది మీకు చూపిస్తాను. దీనికోసమైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని మనం రొయ్యలన్నీ వేసుకోవాలి. దీనిలో తగినంత పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. వీటంతటినీ బాగా కలుపుకోవాలి. ఇది ఉడికిన తరువాత అయితే పైన వాటర్లా వస్తుంది. ఈ వాటర్ అంతా బాగా దగ్గరికి అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం కసూరి మేతి కూడా వేసుకున్నాము. అలాగే ఈ బిర్యానీ చేయటానికి ఆనియన్స్, టమాటోస్ అవి కట్ చేసుకొని ఉంచుకున్నాం. అలాగే దీంట్లో స్పైసెస్ అన్నీ రెడీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే మేము ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే వేసుకున్నాము. ఆయిల్ నెయ్యి రెండు వేడైన తరువాత దీంట్లో స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. మొత్తం కలుపుకొని వేగించుకోవాలి. అలాగే దీనిలో పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేవి చిటపట్లాడుతూ ఉంటాయి కాబట్టి మనం ప్లేట్ కవర్ చేసుకొని కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయిన తరువాత దీంట్లో ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. మొత్తం three K Gs rice, three K Gs రొయ్యలు అయితే ఇందులో వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆనియన్స్ అవి ఎక్కువగానే పడతాయి. ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు వేగించుకోవాలి. ఇవి బాగా వేగిన తరువాత ఇందులో టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. వీటంతటినీ మొత్తం కలిపి బాగా వేగించుకోవాలి. ఈ టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇది బాగా వేగిన తరువాత దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే వేసుకున్నాము. వీటంతటినీ బాగా కలుపుకొని ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తరువాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలైతే వేసుకోవాలి.
వీటంతటినీ బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ, టమాటా, ఈ మసాలాలన్నీ మొత్తం రొయ్యలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. దీనిలో తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనం రొయ్యలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇంకొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. అలాగే దీనిలో కారం కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలి. ఈ కారం వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఈ చికెన్ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటంతటినీ బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది కదా, అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత దీనిలో బిర్యానీ మసాలా వేసుకోవాలండి. నేనైతే ఒక టూ స్పూన్స్ బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. ఇదంతా బాగా వేగిన తరువాత దీంట్లో మనం బిర్యానీ రైస్ అయితే వేసుకోవాలి. మేము బిర్యానీ రైస్ అయితే నానబెట్టలేదండి. ఈ రైస్ అయితే మేము డైరెక్ట్గా వేసేసుకున్నాము. ఈ రైస్ వేసుకున్న తర్వాత వీటంతటినీ మొత్తం కలుపుకోవాలి. ఈ మొత్తం రైస్లో మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ అనేది మనం తీసుకున్న రైస్కి ఆ రైస్కి డబుల్ క్వాంటిటీలో వాటర్ అయితే వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే దీనిలో పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలాగే లాస్ట్లో ఒక టూ స్పూన్స్ గరం మసాలా కూడా వేసుకున్నాను. వీటంతటినీ బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మనకి సాల్ట్ ఏమైనా తక్కువైతే చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి రైస్ దగ్గరగా అవుతుంది అన్నప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మా prawns biryani అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. మేమైతే ఇలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా బిర్యానీ అందరికీ ప్లేట్స్లో పెట్టేసి ఇచ్చేసాము. అందరూ టేస్ట్ చాలా బాగుంది అన్నారు. అంతేనండి ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.